దేవునికి స్తోత్రములు. పిల్లరా, మీరందరూ బాగున్నారు కదా? కొంతమందినైనా దేవుని వాక్యం చేత బలపరచాలని, మరి కొంతమందినైనా యేసయ్య రాకడ కొరకు సిద్ధం చేయాలని, మన తెలుగు ప్రజలను క్రీస్తు కొరకు సంపాదించాలని ఆశతో ఈ కార్యక్రమాలను మీ దగ్గరికి తీసుకుని వస్తున్నాం. కృష్ణా జిల్లా ఆగిరిపల్లి మండలం శోభనాపురం అనే గ్రామంలో మేము దేవుని పరిచర్య చేస్తూ ఆ ప్రభుని మేము గనపరుస్తూ ఉన్నాం. పిల్లలు, ఈ టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా సాగిపోవాలని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. గ్రామాల్లో సేవ చేస్తున్న మాలాంటి సేవకులకు మీ చేయూతని అందించండి. రేపటి తరానికి మీరు మమ్మలను సిద్ధం చేయండి. ప్రభు మనందరినీ ఆశీర్వదించునుగాక. ఆమెన్. దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. కీర్తన 90వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదువుకుందాం. మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పము. పిల్లరా, ఈ ప్రార్థన దైవజనుడైనటువంటి మోషే భక్తుడు చేస్తున్నటువంటి ప్రార్థన అండి. మోషే భక్తుడు ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి కాదండి, ఒక దైవజనుడైనటువంటి మోషే భక్తుడు పిల్లరా ఈ ప్రార్థన చేస్తున్నాడు. 40 సంవత్సరాలు 30 లక్షల మందిని ఐగుప్తు అనే దేశము నుండి కనాను దేశానికి నడిపించినటువంటి ఒక వ్యక్తి దేవుని బిడ్డలారా, ఒక శక్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పము అని ప్రార్థన చేస్తున్నాడు. పిల్లరా, ఈ ప్రార్థన చిన్న ప్రార్థన కానీ గొప్ప ప్రార్థన. ఈ ప్రార్థన చిన్న ప్రార్థన కానీ అపూర్వమైనటువంటి ప్రార్థన. ఈ ప్రార్థన చిన్న ప్రార్థనే కానీ ఆలోచింపజేసేటువంటి ప్రార్థన. ఈ ప్రార్థన పిల్లరా చిన్న ప్రార్థన కానీ ఒక వ్యత్యాసమైనటువంటి ప్రార్థన. ప్రార్థన అంటే నీ కష్టం చెప్పుకోవటమే ప్రార్థన. ప్రార్థన అంటే నీ ఇష్టం చెప్పుకోవటమే ప్రార్థన. ప్రార్థన అంటే సృష్టిని ఆపేది ప్రార్థన, సృష్టికర్తను ఆపేది కూడా ప్రార్థన అండి. దేవుని బిడ్డలారా, ఒక దైవజనుడు ఈ ప్రార్థన చేస్తున్నాడు. ఒక ఇంట్లో ఒక తల్లి చనిపోయింది.
దేవుని బిడ్డలారా, పిల్లోడు రోజు స్కూల్కి వెళ్తాడు, ఇంటికి వస్తాడు. ఆ చిన్న పిల్లవాడు ఇంట్లో పండుకునే సమయంలో ఆ బెడ్రూమ్లో తన ఎదురుగా అమ్మ ఫోటో కనపడుతూ ఉంది. ఈ చిన్న పిల్లోడు తట్టుకోలేకపోతున్నాడు. అమ్మ ఫోటో చూసినప్పుడల్లా అమ్మ గుర్తుకొస్తూ ఉంది, అమ్మ పెట్టిన ముద్దు గుర్తుకొస్తుంది, అమ్మ కప్పిన దుప్పటి గుర్తుకొస్తుంది, అమ్మ చూపే ప్రేమ గుర్తుకొస్తూ ఉంది. రోజు వాళ్ళ డాడీని అడుగుతున్నాడు, డాడీ నాకు మమ్మీ కావాలి daddy, please daddy, I love you daddy, నాకు మమ్మీ కావాలి డాడీ. దేవుని బిడ్డలారా, ఒకరోజు ఈ పిల్లోడు ఏమనుకున్నాడేమో, తన పక్కనే పండుకున్న డాడీ భుజం మీద చేయేసి, డాడీ నా వైపు తిరిగి పండుకో డాడీ, నా వైపు నీవు తిరిగి పండుకో డాడీ. పిల్లరా, ఈ డాడీ తన కుమారుడు వైపు తిరిగాడండి. తన కుమారుడు భుజం మీద చెయ్యేసి పండుకున్నాడండి. ఈ కుమారుడు ప్రశాంతంగా పండుకున్నాడండి. అప్పుడు డాడీ లేచాడు, మంచం పక్కన మోకరించాడు, ఇలా ప్రార్థన చేస్తున్నాడు. ఏమనో తెలుసున్నా ప్రభువా, నేను నా కుమారుడు వైపు ఎలా తిరిగానో, దేవా నా చిన్న కుమారుని వైపు నేను ఎలా తిరిగానో, నీవు నా వైపు అలా తిరగవా, నీవు నా వైపు అలా చూడవా. పిల్లరా, ప్రార్థన మన కష్టం చెప్పుకోవటమే, ప్రార్థన మన నష్టం చెప్పుకోవటమే. దేవుని బిడ్డలారా, అలాగే ప్రార్థన మన ఆపద చెప్పుకోవటమే ప్రార్థన అండి. మోషే భక్తుడు ఈ ప్రార్థన చేస్తున్నాడు. ఏంటా ప్రార్థన అంటే, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చెయ్యయ్యా, మా దినములు లెక్కించుట మాకు నేర్పు. పిల్లరా, ఎంత చక్కని ప్రార్థన అండి. మా దినాలు లెక్కించుట మాకు నేర్పు అని ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప వ్యక్తి అండి. 40 పగళ్ళు 40 రాత్రుల్లో సీనాయి కొండ మీద దేవునితో గడిపిన వ్యక్తి అండి. దేవుని బిడ్డలారా, దేవునితో సమయాన్ని గడిపి దేవుని దగ్గర నుంచి 10 ఆజ్ఞలు పొందుకున్న వ్యక్తి అండి మోషే భక్తుడు. దేవుని బిడ్డలారా, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని దేవుని బిడ్డలారా దేవుని చేత అభినందించబడిన వ్యక్తి అండి మోషే భక్తుడు. చదువుదాం సంఖ్యాకాండము 12వ అధ్యాయము 7వ వచనాన్ని చదివితే, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, దేవుని చేత అభినందించబడినటువంటి వ్యక్తి అండి. పిల్లరా, దేవుణ్ణి ముఖాముఖిగా చూసినటువంటి వ్యక్తి అండి. దేవుని చేత మిక్కిలి సాత్వికుడు అని పేరు పొందిన వ్యక్తి దేవుని బిడ్డరా మోషే దైవజనుడు ఈ ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయ్యా.
మా దినములు లెక్కించుట మాకు నేర్పు అని దేవుని బిడ్డలారా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. పిల్లరా, మనము కూడా దినములు లెక్కించాలా, మనము కూడా జ్ఞాన హృదయము కలుగునట్లుగా చెయ్యి అని దేవుని బిడ్డలారా మనము ప్రార్థించాలా. మోషే భక్తుడు ఒక్కసారే మంటను చూశాడండి. పొద మండుతుంది, అది కాలిపోవట్లేదు. దేవుని బిడ్డలారా, ఒక్కసారే మంటను చూశాడు. కానీ మోషేలో ఉన్న మంటను దేవుని బిడ్డలారా ఇజ్రాయేలీ ప్రజలు 40 సంవత్సరాలు చూశారండి. దేవుని బిడ్డలారా, మహాభక్తుడు చేసిన ప్రార్థన ఏమిటి అంటే, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయ్యా, మా దినములు లెక్కించుట మాకు నేర్పు. దేవుని బిడ్డలారా, మనకు జ్ఞాన హృదయం కావాలండి. ఈనాడు ప్రపంచంలో అన్ని జ్ఞానాలు ఉన్నాయండి. వైద్య జ్ఞానం ఉంది, అంతరిక్ష జ్ఞానం ఉంది, కంప్యూటర్ జ్ఞానం ఉంది, ఆరోగ్య జ్ఞానం ఉంది, శాస్త్ర జ్ఞానం ఉంది, చంద్ర మండలం మీదకి వెళ్ళే జ్ఞానం ఉంది. కానీ దేవుని బిడ్డలారా, మనిషికి అన్ని జ్ఞానాలు ఉన్నాయి. రూపాయిని ఎలా సంపాదించాలో జ్ఞానం ఉంది, పొదుపు ఎలా చేయాలో జ్ఞానం ఉంది. రూపాయి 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 కూడబెట్టి దేవుని బిడ్డలారా ఎంత గొప్ప స్థాయికి వెళ్ళాలో ఈనాడు మనుషులకి జ్ఞానం ఉంది. కానీ దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యానికి వెళ్ళే జ్ఞానం ఈనాడు చాలా మందిలో కనపడతలేదండి. అందుకే దైవజనుడైన మోషే, ప్రభువా మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చెయ్యి అని ప్రార్థన చేస్తున్నాడు. మా దినాలు సమయాన్ని లెక్కించే జ్ఞానము దేవుని బిడ్డలారా మాకు కావాలి అని ప్రార్థన చేస్తున్నాడు. ఒక రోజున దేవుని బిడ్డలారా, రూపాయిని సంపాదించే జ్ఞానం ఉంది, కానీ దేవుని జ్ఞానం ఈనాడు చాలా మందికి లేదు. దేవుని బిడ్డలారా, రూపాయి రూపాయి నువ్వేం చేస్తావు అని అడిగాడట ఒక ఆయన. అప్పుడు రూపాయి అందట, భార్యాభర్తల మధ్యలో చిచ్చు పెడతానందంట. ఇంకేం చేస్తావు అన్నాడట. అప్పుడు తండ్రి బిడ్డలను విడదీస్తాను అన్నాడట. అప్పుడు మళ్ళా అడుగుతున్నాడట, రూపాయి రూపాయి ఇంకా నువ్వేం చేస్తావంటే ఆ రూపాయి అందట, అన్నదమ్ముల మధ్య వైరం పెడతానందట. ఇంకేం చేస్తావంటే అప్పుడు ఆ రూపాయి అందంట, సత్య హరిశ్చంద్రుడితో అబద్ధాడిస్తానందట. పిల్లరా, ఈనాడు మనిషికండి రూపాయి రూపాయి కూడబెట్టే జ్ఞానం ఉంది, అది మనకు కావాలి దేవుని బిడ్డలారా. కానీ దైవీకమైనటువంటి జ్ఞానం కావాలండి.
ఈనాడు మనుషులకి దేవుని బిడ్డలారా అన్ని రకాల జ్ఞానం ఉందండి. ఒక ఆయన బంక మట్టిని పిసికాడు, దాన్ని ఒక పావురంగా చేశాడు, దానికి చక్కని రంగుని అద్ది 200 రూపాయలకి అమ్ముతూ ఉన్నాడు. అబ్బా, ఏమి జ్ఞానం అండి. ఈనాడు మనుషులకు ప్రియులరా అన్ని జ్ఞానం ఉంది కానీ దినాలు లెక్కించే జ్ఞానం లేదండి. ఈనాడు సమయాన్ని లెక్కించే జ్ఞానం ఈనాడు చాలా మందికి లేదండి. మనిషట దేవుని బిడ్డ ధనాన్ని లెక్క పెడతాడట, మనిషి డబ్బును లెక్క పెడతాడు, మన ఆయుష్ని లెక్క పెడతాడు. కాబట్టి ఈరోజు మీకు నాకు 4 రకాలైన జ్ఞానం కావాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, మనకి 4 రకాలైన జ్ఞానం కావాలి. ఒక పెద్ద మనిషి ఒక నది దాటుతా ఉన్నాడు. ఒక పెద్ద అయిన దేవుడు, నాకు చాలా జ్ఞానం ఉంది, నేను ఎవరినైనా ఓడించగలను, నేను సూపర్ అనుకున్నటువంటి వ్యక్తి ఒక నదిని దాటుతున్నాడు. నదిని దాటాలంటే ఒక చిన్న పడవ ఎక్కాడు. ఆ పడవ నడిపే ఆయనతో అంటున్నాడు, బాబు నీకు గణిత శాస్త్రం తెలుసా? ఆ పడవ నడిపేవాడు అంటున్నాడు, నాకు తెలియదయ్యా. నీకు సామాన్య శాస్త్రం తెలుసా అన్నాడు. ఆ పడవ నడిపేవాడు అంటున్నాడు, నాకు తెలియదయ్యా. నీకు తత్వశాస్త్రం తెలుసా అంటున్నాడు. అయ్యా నాకు తెలియదు అన్నాడు. దేవుని బిడ్డలారా, ఏమైందో ఏమో, ఆ చిన్న పడవకు రంధ్రం పడింది. ఆ రంధ్రంలోంచి నీళ్లు వచ్చేస్తున్నాయి. అప్పుడు ఆ పడవ నడిపే ఆయన అన్నాడు, ఏమండి పెద్దయినా నీకు ఈత శాస్త్రం తెలుసా అన్నాడు. నాకు తెలియదు అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, నీకు గణిత శాస్త్రం తెలిసినా, నీకు తత్వశాస్త్రం తెలిసినా, నీకు భౌతిక శాస్త్రం తెలిసినా, నీకు సామాన్య శాస్త్రం తెలిసినా, ఇప్పుడు గనక ఈత శాస్త్రం తెలియకపోతే నువ్వు మునిగిపోతావు. దేవుని బిడ్డలారా, మనం పరలోకానికి వెళ్ళాలి అంటే, యుగ యుగాలు ఆ దేవునితో ఉండాలి అంటే, దేవుని బిడ్డలారా, నువ్వు నేను 4 విషయాలు మనం తెలుసుకోవాలా. 4 రకాల జ్ఞానాన్ని మనము తెలుసుకోవాలా. కీర్తన 31వ అధ్యాయము 15వ వచనాన్ని పిల్లరా మనం జ్ఞాపకం చేసుకుంటే, నా కాలగతులు నీ వశములో ఉన్నవి. చూసారా పిల్లరా, దావీదు అనే భక్తుడు ఈ ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నా గతి నీ చేతిలో ఉన్నది, నా కాలగతులు నీ వశములో ఉన్నవి. దేవుని బిడ్డలారా, మన బతుకు ఆయన చేతిలో ఉంది, మన యొక్క స్థితి ఆయన చేతిలో ఉన్నది. ఆ పై వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటే 31వ అధ్యాయము కీర్తన 12వ వచనములో, మరణమై స్మరణకు రాకున్న వాని వలె మరవబడి తిని, ఓటి కుండ వాడి నైతిని. పిల్లరా, మన జీవితాలు నీటి బుడగ లాంటి జీవితాలండి. మన జీవితాలు దేవుని బిడ్డలరా ఓటి కుండ వంటి జీవితాలు దేవుని బిడ్డలరా. మన కాలగతులు ఆయన వశములో ఉన్నాయన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలా. ప్రతి మనిషి దేవుని బిడ్డలరా నాలుగు విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలా. నాలుగు విషయాల్లో మనము జ్ఞానం కలిగి ఉండాలా. నాలుగు విషయాల్లో దేవుని బిడ్డలరా మనం మెలకువ కలిగి ఉండాలా. ఏమిటా నాలుగు విషయాలు అంటే 39వ కీర్తన దేవుని బిడ్డలరా 4వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, యెహోవా నా అంతము ఎట్లుండినది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను, నా దినములు పరిమాణము నీవు బెత్తెడంతగా చేసి ఉన్నావు. 6వ వచనంలో మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు. పిల్లరా, ఈరోజు దేవుని వాక్యం జ్ఞాపకం చేసుకుంటే నాలుగు విషయాల్లో మనము జాగ్రత్తగా ఉండాలి. ఒకటి ఏమిటి అంటే నా అంతము ఎట్లుండినది. పిల్లరా, మన సమయం అనేది ఈ భూమి మీద కొద్దిపాటిది. అది 30 సంవత్సరాలు, అది 40 సంవత్సరాలు, అది 60 సంవత్సరాలు, లేదు 80 సంవత్సరాలు, అది 100, 110 సంవత్సరాలు. ఈ జీవితం దేవుని బిడ్డలారా ఇది కొద్దిపాటి జీవితం. బైబుల్ గ్రంథం సెలవిస్తా ఉంది, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవము ఏ పాటిది. ఈ కార్యక్రమం చూస్తున్న పిల్లరా, మోషే భక్తుడు చేసిన ప్రార్థన, నాకు జ్ఞాన హృదయము కలిగినట్లుగా చేయము, నా దినములు లెక్కించుట మనకు నేర్పము. దేవుని బిడ్డలారా, మనము జ్ఞానము కలిగి ఉండాలా. మన సమయము కొద్దిపాటిదే. దేవుని బిడ్డలారా, నీటి బుడగ లాంటి జీవితం, ఎత్తలేని నీటి వంటి జీవితం, ఇంతలో కనపడి అంతలో మాయమయ్యే ఆవిరి లాంటి జీవితం దేవుని బిడ్డలారా. కాబట్టి మన సమయము కొద్దిపాటిది అన్న సంగతిని మనము గ్రహించవలసిన వారిగా మనం ఉండాలి. దేవుని బిడ్డలారా, కన్నడ సినిమా నటుడు, చాలా మందికి ఆయన పేరు తెలుసు, నేను ఆ పేరు చెప్పట్లేదు. ఆయన 45 ఉచిత పాఠశాలలు నెలకొల్పాడండి. 12 అనాథ ఆశ్రమాలు ఏర్పాటు చేశాడండి. 16 వృద్ధాశ్రమాలు ఏర్పాటు చేశాడండి. 19 గోశాలలు ఏర్పాటు చేశాడండి. 1800 మందికి ఉచితంగా విద్యను దేవుని బిడ్డలారా అందిస్తూ ఉన్నాడండి. 32 గ్రామాలు దేవుని బిడ్డలారా ఆయన దత్తత తీసుకున్నాడండి. ఆయన ఒక సినిమా చేశాడు. దేవుని 200 కోట్లు వచ్చినాయండి. పిల్లరా, ఎందుకు ఆయన గురించి చెప్తున్నాను? 40 6 సంవత్సరాల వయసులో దేవుని బిడ్డలారా ఆయన చనిపోయాడండి. ఈరోజు వాక్యం పిల్లరా, మనం ఎంత ఎత్తుకు ఎదిగినా, మనం ఎంత స్థితిలోకి ఎదిగినా, మనిషి జీవితం నుప్పు రవ్వ లాంటి జీవితం అండి. నుప్పు రవ్వలు అది ఎంతో ఎత్తుకెళ్తాయండి, ఎంతెంత ఎత్తులోకి వెళ్తాయండి. ఎంత ఎత్తుకు వెళ్ళినా నుప్పు రవ్వ కింద పడిపోద్దండి. ఏదో ఒక రోజున మన జీవితాలు దేవుని బిడ్డలారా ముగించబడతాయి అన్న సంగతి పిల్లరా మనము జ్ఞాపకం చేసుకుంటే ఎంత బాగుంటుంది. ఒక ప్రముఖ టీవీ యాంకర్ దేవుని బిడ్డలారా ఆత్మహత్య చేసుకొని దేవుని బిడ్డలారా చనిపోయిందండి. ఒక లెటర్లో ఇలా రాసిందండి, ఏమోనో తెలుసా, నా ఆలోచనలు నేను జయించలేకపోతున్నాను, ఈ జీవితాన్ని ముగిస్తున్నాను. దేవుని బిడ్డలారా, మన సమయము ఎంత కొద్దిపాటిది, మన జీవము ఎంత కొద్దిపాటిది అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలా. అందుకే బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. యెషయా గ్రంథం 45వ అధ్యాయము 22వ వచనాన్ని పిల్లరా మనం జ్ఞాపకం చేసుకుంటే, భూదిగంత నివాసులరా నా వైపు చూచి రక్షణ పొందండి. పిల్లరా, పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే యేసు ప్రభే మార్గం, యేసు ప్రభే మార్గం. నా ద్వారా తప్ప ఎవడు పరలోక రాజ్యానికి చేరడు, వెళ్ళలేడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, మన జీవితంలో రెండవ జ్ఞానం కలిగి ఉండాలి. ఏంటా జ్ఞానం అంటే పాపం విషయములో జాగ్రత్త. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 15వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటే, దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. పిల్లరా, పాపం విషయములో మనము జాగ్రత్తగా ఉండాలి. దేవుని బిడ్డలారా, ఏదేను తోటలో దేవుని బిడ్డలారా ఆదాము హవ్వలను దేవునికి దూరం చేసింది పాపమే. దేవుని బిడ్డలారా, పాపము చూడటానికి చాలా అందంగా ఉంటుందండి. పాపము చేస్తున్నప్పుడు ఆనందంగా ఉంటుందండి. ఆ తర్వాత దేవుని బిడ్డలారా నరక వేదన పిల్లరా. ఈనాడు చాలా మంది జీవితాలు ఇలాగే ఉన్నాయి. దేవుని బిడ్డలారా, పాపం విషయములో మనము జాగ్రత్తగా ఉండాలా. దేవుని బిడ్డలారా, పాపాన్ని ఒప్పుకుంటే తప్పుకుంటుంది, పాపాన్ని దేవుని బిడ్డలారా కప్పుకుంటే నిన్నది కాల్చివేసింది. కాబట్టి ఈరోజు మీరు నేను పాపం విషయములో దేవుని బిడ్డలారా మనం జాగ్రత్తగా ఉండాలా. మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయమన్నాడు మోషే భక్తుడు. మూడవది దేవుని బిడ్డలారా, మూడో విషయం మనం తెలుసుకోవాలి. ఏమిటా మూడో విషయం అంటే, నరకం అనేది దేవుని బిడ్డలారా అది నిత్యమైనది.
నరకాన్ని గురించి మనం తెలుసుకోవాలా. ఈ లోక జ్ఞానమే కాదు దేవుని బిడ్డలారా, పరలోకపు జ్ఞానాన్ని కూడా మనం కలిగి ఉండాలా. బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది, బుద్ధిమంతుడైతే కింద ఉన్న పాతాళ లోకాన్ని తప్పించుకొని పరమునకు పోయే జీవ మార్గాన్ని కనుగొంటాడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుని బిడ్డలారా నరకం అనేది ఉన్నది. బైబిల్ గ్రంథం ఘోషిస్తూ ఉంది, బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. కాబట్టి పిల్లరా, ఈ సంగతులను మనము గ్రహించవలసిన వారుగా మనం ఉన్నాం. అందరూ ఈ విషయాలు గ్రహించరండి, కొద్ది మందే గ్రహిస్తారు. బైబిల్ గ్రంథంలో దేవుడు రాసి పెట్టాడు. దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 10వ వచనాన్ని పిల్లరా మనం జ్ఞాపకం చేసుకుంటే, అనేకులు తమ్మును శుద్ధిపరుచుకొని ప్రకాశమానులను నిర్మూలలను అగుదురు, దుష్టులు దుష్ట కార్యములు చేయుదురు గనుక ఏ దుష్టుడును ఈ సంగతులు గ్రహింపక లేకపోవును, కానీ బుద్ధిమంతులు గ్రహించెదరు. పిల్లలు చూసారా, ఈ విషయాలను బుద్ధిమంతులు గ్రహిస్తారు. అనేకులు తమ్మును శుద్ధిపరుచుకొని ప్రకాశమానులను నిర్మూలలను అగుదురు, దుష్టులు దుష్ట కార్యములు చేయుదురు గనుక ఏ దుష్టుడు ఈ సంగతి గ్రహింప లేకపోవును, కానీ బుద్ధిమంతులు గ్రహిస్తారు. పిల్లరా, అదిగో దేవుని మాటలు బ్రిలరా మనము గ్రహిస్తే మన జీవితాలు ఎంత రమ్యంగా ఉంటాయి దేవుని బిడ్డలరా. కాబట్టి నరకం అనేది నిశ్చయం. దేవుని వాక్యం జ్ఞాపకం చేసుకుంటే లూకా సువార్త 16వ అధ్యాయము 24వ వచనాన్ని పిల్లరా మనము జ్ఞాపకం చేసుకుంటే, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపుము, నేను ఈ అగ్ని జ్వాలల్లో యాతన పడుచున్నానని కేకలు వేసెను. పిల్లరా, అదిగో మనం మూడవ దేవుని బిడ్డలారా జ్ఞానం కలిగి ఉండాలి. ఒకటి దేవుని బిడ్డలారా సమయం కొద్దిపాటిది. రెండోది పాపం విషయంలో దేవుని బిడ్డలారా మనము జాగరూకులమై ఉండాలి. మూడోది నరకం అనేది నిశ్చయం, అది ఎవరు తప్పించుకోలేరండి, అది ఎవరు తప్పించుకోలేరండి దేవుని బిడ్డలారా. కాబట్టి మీరు నేను దేవుని వైపే మనం చూడాలి. బైబిల్ గ్రంథములో పరలోక రాజ్యం గురించి క్రొత్త నిబంధన గ్రంథంలో 24 సార్లు దేవుడు రాసి పెట్టాడండి. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో కొత్త నిబంధన గ్రంథంలో నరకం గురించి 56 సార్లు రాశారండి. పిల్లరా, మనము దేవునికి భయపడాలా. నరకం అనేది ఉంది అన్న సంగతి మనము గ్రహించాలా.
దేవుని బిడ్డలారా, మనం ఇష్టం వచ్చినట్లుగా, మనం నచ్చినట్లుగా మనము జీవించకూడదు. దేవుని ఇష్టం ఏమిటో దేవుని బిడ్డలారా మనము తెలుసుకోవాలా, ఆ దేవుని మనము వెంబడించాలా. దేవుని బిడ్డలారా, రెండవ ప్రపంచ యుద్ధంలో అమెరికా దేశం జపాన్ దేశం మీదకి అణుబాంబులు వేసింది. మనలో చాలా మందికి తెలుసు, హీరోషిమా నాగసాకి పట్టణాలు కాలి బూడిదైపోయినాయండి. ఇప్పటికీ కూడా దేవుని బిడ్డలారా ఆ నేల మీద గరిక మొలవట్లేదండి. దేవుని బిడ్డలారా, ఆ హైడ్రోజన్ బాంబు వేసినప్పుడు వచ్చిన ఆజ్ఞను తెలిసిన, బాంబులు ఇసరండి, బాంబులు వేయండి, వెనక్కి చూడొద్దు. దేవుని బిడ్డలారా, అదిగో రెండో ప్రపంచ యుద్ధంలో అమెరికా దేశం జపాన్ దేశం మీదకి బాంబులు వేసే ముందు ఆ సైనికులకు చెప్పిన ఆజ్ఞ, ఆ బాంబు ఇసరండి, మీకు ఎంత బలముందో మీకు ఎంత శక్తి ఉందో వేయండి, కానీ వెనక్కు చూడొద్దు. మీకు ఒక మాట చెప్పిన, వెనక్కు చూసిన వాళ్ళు పిచ్చోళ్ళు అయ్యారండి, వెనక్కు చూసిన వాళ్ళు వెర్రోళ్ళు అయ్యారండి, వెనక్కు చూసిన వాళ్ళు జ్ఞాపక శక్తిని కోల్పోయారండి. మానవుడు తయారు చేసిన బాంబే వేసి వెనక్కు చూసిన వాళ్ళు పిచ్చోళ్ళు అయితే దేవుని బిడ్డలారా, అదిగో ఒకవేళ మీరు నేను నరకానికి వెళితే దేవుని బిడ్డలారా మన జీవితాలు ఎంత ఘోరమండి. దేవుని బిడ్డలారా, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలండి, దేవుడిచ్చిన రక్షణను పొందుకోవాలండి. ఎంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే మనము తప్పించుకోలేం. నాలుగవ సంగతి ఏమిటి అంటే దేవుని బిడ్డలారా, పరలోకం అనేది అది నిశ్చయం. బైబిల్ గ్రంథం ఘోషిస్తూ ఉంది. బాప్తిస్మిచ్చే యోహాను కూడా పిల్లరా తాను సేవ ప్రారంభంలో చెప్పిన మాట ఏమిటి అంటే, మత్తయి సువార్త 3వ అధ్యాయము 2వ వచనం, పరలోక రాజ్యము సమీపించింది, మారు మనసు పొందండని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. దేవుని బిడ్డలారా, బాప్తిసమిచ్చే యోహాను పరలోక రాజ్యం గురించి చెప్పాడండి. ఆ పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే మారు మనసు పొందాలి. దేవుని పరలోకం అనేది నిశ్చయం. యేసు ప్రభు తన సేవను ప్రారంభించినప్పుడు కూడా దేవుని పరలోక రాజ్యం గురించే ప్రభు వారు చెప్పారండి. మత్తయి సువార్త 4వ అధ్యాయము 17వ వచనాన్ని చదివితే, యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను. అంత మాత్రమే కాదు, యేసు ప్రభు శిష్యులు కూడా పరలోక రాజ్యం గురించి చెప్పారు. పిల్లరా, మన జీవితం కొద్దిపాటిది అన్న సంగతి మనం గ్రహించాలా. రెండవది, పాపం విషయములో జాగ్రత్త.
దేవుని బిడ్డలారా, ఆ విషయాన్ని మీరు నేను గ్రహించాలా. మూడవది, నరకం అనేది నిశ్చయం. ఈ జీవితం ముగించబడిన తర్వాత, ఈ లోకయాత్ర ముగించబడిన తర్వాత నమ్మినా నమ్మకపోయినా మీరు అలాగే చెబుతారు, ప్రజలను భయభ్రాంతులు చేస్తారని మీరు అన్నా దేవుని బిడ్డలారా, అదిగో నరకం అనేది నిశ్చయం, ఎవరు తప్పించుకోలేరు దేవుని బిడ్డలారా. అలాగే పరలోకము అనేది కూడా దేవుని బిడ్డలారా అది నిశ్చయం. ఆ పరలోక రాజ్యాన్ని పొందటానికి దేవుని బిడ్డలారా ఎంతోమంది తమ జీవితాలను దేవునికి సమర్పించారండి. లోకాన్ని, లోక పాపాల వైపు చూడలేదండి దేవుని బిడ్డలారా. బహుమానం పొందాలని బైబిల్ గ్రంథంలో భక్తులు గురి యొద్దకు పరిగెత్తారండి. సమస్తాన్ని పెంటగా ఎంచుకున్నారు దేవుని బిడ్డలారా. మీరు నేను పరలోక రాజ్యం అనేది నిశ్చయం అన్న సంగతి గ్రహించి దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ప్రభువే మార్గం. దేవుని చేత మన పాపాలు క్షమించబడాలా, మన హృదయాన్ని ఆ దేవునికి ఇవ్వాలా, మన హృదయంలో ప్రభుకి చోటు ఇవ్వాలా దేవుని బిడ్డలారా. అప్పుడు మన జీవితంలో దేవుని దీవెన పొందుకుంటాం. ఒక మనవరాలు వాళ్ళ అమ్మమ్మతో చెబుతుంది, అమ్మమ్మ అమ్మమ్మ, యేసు ప్రభు ఎందుకు చచ్చిపోయాడో తెలుసా అమ్మమ్మ అని. ఈ మనవరాలు తన అమ్మమ్మతో అంటే, ఆ దేవుని గురించి తెలియని అమ్మమ్మ ఏమని తెలుసా, ఆయన రాతట్ట రాసుందే అని తన మనవరాలతో చెబుతుంది. ఆ చిన్న మనవరాలు ఆ అమ్మమ్మతో అంటుంది, అమ్మమ్మ అమ్మమ్మ, ఆయన రాత కాదమ్మమ్మ, ఆయన గీత కాదమ్మమ్మ, మన పాపముల నిమిత్తమై ప్రభు చనిపోయాడమ్మమ్మ, మన పాపాన్ని ఆయన మీద వేసుకున్నాడమ్మమ్మ. పిల్లలు, చిన్న పిల్లలు చెప్పిన మాట అమ్మమ్మ మనసులోనికి వచ్చింది. వెంటనే అమ్మమ్మ దేవుని పాదాల దగ్గర మోకరించి, ప్రభువా, నా పిల్ల చెప్పిందయ్యా, నా మనవరాలు చెప్పిందయ్యా, నా పాపముల నిమిత్తమై నువ్వు చనిపోయావని నా పిల్ల చెప్పింది ప్రభువా అని ప్రభుకి తన హృదయంలో చోటిచ్చింది. పిల్లరా, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణ తెచ్చుకోవాలా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, పిల్లరా, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయన్ని వెతకాలా, ఆయన సమీపముగా ఉండగానే మీరు నేను ఆయన వేడుకోవాలా. మన హృదయం ఆయనకి ఇద్దామా? పిల్లరా, ఈ లోకంలో ఎన్నున్నా, ఏమున్నా, ఏదున్నా, ఎంతున్నా అశాశ్వతం. ఈ లోకయాత్ర ముగించాలి, సమయం విలువ తెలుసుకోవాలి. దేవుని బిడ్డలారా, పాపానికి దూరంగా ఉండాలి, పరలోక రాజ్యానికి దగ్గరగా ఉందాం, దేవుని దీవెనలు పొందుకుందాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న బిడ్డలను దీవించండి. ఈ లోకంలో జీవించే కొంచెం జీవితం మీకు దగ్గరగా, మీకు సమీపంగా మీ అడుగుజాడలో నడిచే భాగ్యాన్ని ఇవ్వండి. ఈ కార్యక్రమాలు మీకు అప్పగించుకుంటూ మీరు ఈ కార్యక్రమాలు ఆస్వాదించండి. మా పిల్లలందరి మీద నీ వెలుగు ప్రకాశింపచేయండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పిల్లరా, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం మీ ఆత్మీయ జీవితానికి దీవెనకరంగా ఉంటే మీ సంతోషాన్ని మాకు తెలియజేయండి. మేము సంతోషిస్తాం. దేవుడు మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.